ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. రాయ్పూర్లో చర్చ్ పైన దాడి జరిగిన తర్వాత క్రైస్తవ సమాజము అందరూ బయటకు వచ్చి ఈ విధంగా ప్రదర్శన చేయడం జరిగింది. వేలాది మంది కలిసి క్రైస్తవులపైన జరుగుతున్న అత్యాచారంను ఆపాలని, తప్పుడు ఆరోపణలపై ఇరికిస్తున్నారని వాళ్ళ ప్రదర్శన. సుమారు ఐదు వేల మంది తన గళాన్ని ఎత్తడానికి ఇలాంటి ప్రదర్శన చేయడం జరిగింది. ఈ ర్యాలీలో క్రైస్తవులతో పాటు నాయకులు, అదేవిధంగా మూల ఆదివాసీ సమాజ్కి సంబంధించిన వాళ్ళు, పైగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ప్రదర్శన రాయపూర్ సేలం స్కూల్ నుండి గాంధీ మైదాన్ వరకు జరిగింది. ఈ ప్రదర్శన శాంతి ర్యాలీ కింద వాళ్లకు న్యాయం దొరకాలని చేశారు. ఆరోపణ ఏంటిదంటే క్రైస్తవులను బెదిరిస్తున్నారు, అదేవిధంగా రాజకీయ లబ్ధి కొరకు క్రైస్తవులను టార్గెట్ చేస్తున్నారని వాదన.
सब आक्रोशित है और आज इस रोड पर इस रैली के रूप में है।
आप लोगों की डिमांड अगर पूरी नहीं होती तो आगे आप लोगों की क्या रणनीति होगी?
हमारी रणनीति ये है, जो भी संविधान हमें अधिकार देता है, संवैधानिक अधिकार के तहत हम जो कर सकते हैं उन अधिकारों के तहत ही करेंगे।
अभी तक आपने क्या क्या कंप्लेंट किया?
हमने पुलिस में कंप्लेन की है, हमने एस पी में कंप्लेन की है, कलेक्टर को कंप्लेन की है। न केवल रायपुर पर छत्तीसगढ़ के सारे स्थानों में, कई जगह हाईकोर्ट में हमारे केसेस भी चल रहे हैं, पर अभी तक छत्तीसगढ़ सरकार हमारी कोई नहीं सुन रही है।
आप लोग और रोड मार्च कहाँ से कहाँ तक जाएगा, कितने ज्ञापन देंगे?
हम, हमारा रोल मार्च आ, लाल मोतीबाग चौक से आ, हम गांधी मैदान तक जाएंगे और वहां पर आंदोलन करेंगे।
ఈ ర్యాలీ డిమాండ్ ఏంటిదంటే క్రైస్తవులపైన జరుగుతున్న అత్యాచారాన్ని ఆపాలి, వెంటనే ఎవరైతే క్రైస్తవులపైన దాడి చేస్తున్నారో ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
रायपुर में धरना, जो आए दिन मसीहों पर अत्याचार चल रहा है, उसके खिलाफ में धरना है, जहां पर हिंदू, मुस्लिम, सिख, ईसाई हर धर्म के लोग मिलकर जो हमारे साथ हैं और जो मसीहों पर अन्याय हो रहा है उसके खिलाफ में ये जो है रैली निकाला जा रहा है। और हमारी मांग है कि मसीहों पर अत्याचार बंद किया जाए जो छत्तीसगढ़ में आए दिन हो रहा है।
ఛత్తీస్గఢ్లో రోజురోజుకు క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
हम लोग यहाँ पे इसलिए आए हैं कि हमारे चर्च, गिरजाघर जो है वो तोड़ो फोड़ो, वो पूरा तोड़ रहे फोड़ रहे हैं, इसलिए हम यहाँ पे आए हैं।
మా చర్చిని ధ్వంసం చేసి పగలగొట్టడం వల్లే మేమిక్కడికి వచ్చాము.
हमारे जो चर्च है उसमें घुस के ये बजरंग दल वाले जो असामाजिक तत्व जो हैं वो अपनी मनमानी कर रहे हैं।
బజరంగ్ దళ్కి చెందిన ఈ సంఘ విద్రోహ శక్తులు మా చర్చిలోకి చొరబడి వారి ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నారు.
लेकिन ये जो विष्णुदेव साय जी की सरकार है, आज मैं इनसे पूछती हूँ कि ये क्यों और किस प्रकार से उनके लिए कार्रवाई नहीं करते।
కానీ నేను ఈరోజు విష్ణుసాయి గారి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, వారికి వ్యతిరేకంగా ఎందుకు ఎలా చర్యలు తీసుకోవడం లేదని.
दुर्ग का ही केस को देख लीजिए कि को नंदों को पकड़ा गया, लेकिन उसके लिए अभी तक के कोई भी कार्रवाई नहीं की गई है।
దురు కేసునే చూడండి. నందులను పట్టుకున్నారు, కానీ ఇప్పటి వరకు వారికి వ్యతిరేకంగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
ये सरकार क्या कर रही है? हम लोगों को बोलती है कि आप लोग दीमक हो, दीमक की तरह आप लोग को हमारे देश को खोखला कर रहे हो, लेकिन क्या हम हिंदुस्तानी नहीं हैं?
ఈ ప్రభుత్వం ఏం చేస్తోంది? మీరు మా దేశాన్ని చెదపురుగులలా తొలచేస్తున్నారు అని మాతో చెబుతున్నారు. కాని మేము భారతీయులం కాదా? మేము భారతదేశంలో ఉండడం లేదా?
हम क्या हिंदुस्तान में नहीं रहते हैं?
गौरतलब है कि पिछले रविवार रायपुर में एक सौ से अधिक।
గమనించదగ్గ విషయం ఏమిటంటే, గత ఆదివారం రాయ్పూర్లో బజరంగ్ దళ్కు చెందిన వంద మందికి పైగా కార్యకర్తలు ఒక చర్చి మరియు ఒక పాస్టర్పై దాడి చేశారు. వారు ప్రార్థనా సమావేశంలో ఉన్న చాలా మందిని, వారిలో మహిళలు కూడా ఉన్నారు, చాలా దారుణంగా కొట్టారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ దాడి పోలీస్ స్టేషన్ ముందు జరిగింది. పోలీసులు వారికి వ్యతిరేకంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి కూడా నిరాకరించారు.
సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.